సింపుల్గా టీసీ చైర్మన్ని. మాకు గత ఒక కొంతకాలంగా ఇక్కడ అనేకమైన సమస్యలు ఉన్నాయి. అందుట్లో మేము ముఖ్యంగా రెండు మూడు సమస్యల మీద దాదాపు గత నాలుగు నెలల నుంచి మేము పోరాడటం జరుగుతుంది. మేము విశాఖ జిల్లాలో ఐదు వందల ట్రాన్స్పోర్ట్లు ఉన్నాయి. పదిహేను వేల మంది జీవనోపాధి లారీల మీద సాగిస్తున్నామండి. విశాఖ జిల్లా కానివ్వండి, ఇతర జిల్లాలు కానివ్వండి, ఇతర రాష్ట్రాల నుంచి కానివ్వండి, ఓనర్స్ సహాయంతో రోజుకి మాకు విశాఖ జిల్లాకి రెండు వేల నుంచి మూడు వేల వెహికల్స్ ఇక్కడికి రావటం జరుగుతుందండి. వీటికి మేము ఇక్కడ నుంచి లోడింగ్ చేసి వాటిని పంపిస్తాం జరుగుతుంది. వీటిల్లో ఇక్కడ ముఖ్యంగా మేము వెహికల్స్కి లోడ్ చేసేది లూజు మెటీరియల్స్ ఎక్కువగా ఉంటుంది. లూజు మెటీరియల్స్ అంటే బొగ్గు, ఐరన్, జిప్సమ్ పౌడరు, ఈ రకమైన మెటీరియల్స్ని మేము లారీకి లోడ్ చేయడం జరుగుతుంది. ఈ లోడ్ చేసినప్పుడు కొంత వెట్ కండిషన్తో ఉండటం వల్ల మా వెహికల్స్ నాలుగు వందల నుంచి ఐదు వందలు.
జాయింట్ యాక్షన్ కమిటీ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనం ఈ సమావేశం పెట్టుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మెయిన్ లారీ పరిశ్రమ అనేది చాలా అధ్వానంగా ఉంది. ఈ పరిశ్రమని
ట్రాన్స్పోర్ట్ హబ్ అనేది గత నలభై యాభై సంవత్సరాల నుండి నడుస్తుందండి విశాఖపట్నంలో. ఈ హబ్కి ముఖ్యంగా మెయిన్ కారకులుగా ట్రేడర్స్ ఉంటారు, అలాగే ఆ, ఈ షిప్పింగ్ కంపెనీ వాళ్ళు ఉంటారు. తర్వాత మిగిలింది ట్రాన్స్పోర్ట్ రంగంలో గూడ్స్ అసోసియేషన్ ఉంటుంది. తర్వాత.